నేడు గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ సమావేశం కానుంది. టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎంపీ మల్లు రవి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో పెండింగ్ కేసులను పరిశీలించడంతో పాటు కొంతమంది నాయకుల వ్యాఖ్యలపై చర్చిస్తారు. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలుగా అంతర్గత విభేదాలు, తిరుగుబాటుదారులపై చర్యలు తీసుకోవడం వంటి అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. బ్రేకింగ్లో చూస్తున్నాం. నేడు గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ సమావేశం అవుతుంది. టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎంపీ మల్లు రవి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో పెండింగ్ కేసులను పరిశీలించడంతో పాటు కొంతమంది నాయకుల వ్యాఖ్యలపై చర్చిస్తారు. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు, తిరుగుబాటుదారులపై చర్యలు తీసుకోవడం ఇలాంటి అంశాలపై కూడా చర్చించే అవకాశం కనిపిస్తోంది.